Back to news. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎస్సీ వర్గాలను పట్టించుకోలేదని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ విమర్శించారు. చాలా ఏండ్ల పాటు ఎస్సీ వర్గీకరణ కోసం అనేక పోరాటాలు చేసిన మాజీ సీఎం కేసీఆర్ పట్టించుకోకుండా అణిచివేసే ప్రయత్నం చేశారని మండిపడ్డారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎస్సీ వర్గీకరణకు శాసనసభలో ఆమోదం తెలపడాన్ని హర్షిస్తూ జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజారాంపల్లిలో కృతజ్ఞతా సభ ఏర్పాటు చేశారు. ఈ సభకు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పత్తిపాక క్రాస్ రోడ్ వద్ద కాంగ్రెస్ శ్రేణులు ఆయనకు స్వాగతం పలికారు. కేక్ కట్ చేసిన తర్వాత అక్కడి నుండి రాజారాంపల్లి వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. కటికినపల్లి వద్ద డప్పు కొట్టి పార్టీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపారు. ధర్మారం మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ గత పదేళ్లలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి ఏనాడు ఎస్సీ వర్గాలను పట్టించుకున్న పాపాన పోలేదని విమర్శించారు. చాలా ఏండ్ల పాటు ఎస్సీ వర్గీకరణ కోసం అనేక పోరాటాలు చేసినా ఆనాడు అధికారంలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పట్టించుకోకుండా అణిచివేసే ప్రయత్నం చేశారని మండిపడ్డారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చారిత్రాత్మక బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెడితే మాజీ సీఎం కేసీఆర్ ఫామ్ హౌస్ కే పరిమితమయ్యారని ఎద్దేవా చేశారు. ఈ రెండు బిల్లుల విషయంలో బీఆర్ఎస్ నాయకులు ఎన్ని సన్నాయి నొక్కులు నొక్కినా ప్రజలు విశ్వసించరని చెప్పారు. దేశంలోనే ఎక్కడా లేని విధంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కల్పనతో పాటు ఎస్సీ వర్గీకరణ బిల్లుకు చట్టసభల్లో ఆమోదం తెలిపిన ఘనత తమ ప్రభుత్వానిదేనని అన్నారు.
ముప్పై సంవత్సరాలకెళ్ళి ఉన్నటువంటి సుమారు ముప్పై రెండు లక్షల మంది ప్రజల యొక్క ఆకాంక్ష వర్గీకరణ. ఆకాంక్ష చెప్తున్న చర్చ జరిగేటప్పుడు మీ మీ యొక్క మా మాజీ ముఖ్యమంత్రి ఎడ కూర్చున్నాడు చెప్పమని ఫస్ట్. చట్టంలో శాసనం చేసేటప్పుడు ఆ శాసనసభలో ప్రధాన ప్రతిపక్ష నాయకులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎక్కడ కూర్చున్నాడు? ఫామ్ హౌస్లో పండుకున్నాడు. పది సంవత్సరాలు వాళ్ళే రాజులు, వాళ్ళే మంత్రులు. దళిత వర్గానికి చెందిన వారి విషయంలో మా మాదిగ వర్గానికి కానీ, ఉపకులాలకు కానీ, మా మాల వర్గానికి కానీ ఎవరికైనా దళితులకు మేలు చేసినా ఒకటి చెప్పమనండి పేదవాళ్ళకి సంబంధించిన విషయంలో పట్ల. అంత పెద్ద వర్గీకరణ జరుగుతుంటే ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నాయకుడు ఉద్యమం లోపల ఉద్యమం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళు కూడా ఎక్కువ శాతం దళితులు, బలహీన వర్గాల బిడ్డలే ప్రాణాలు అర్పించిన ఉద్యమం కోసం ఆ రోజు ప్రాణాలు అర్పించిన కుటుంబాలు. అంత పెద్ద కేటగరేషన్ జరుగుతుంటే, అంత పెద్ద నలభై రెండు శాతం బిల్లు అమలు చేస్తుంటే మాజీ ముఖ్యమంత్రి వచ్చి కూర్చొని ఆయన అభిప్రాయం చెప్పాల్సిన బాధ్యత విస్మరించి ఇలా సన్నాయి నొక్కులు నొక్కితే ఎవరు నమ్ముతారండి? ప్రజలందరికీ తెలుసండి. ఈరోజు ఏదైతే మొదటి నుండో ఇందిరమ్మ తల్లి కాంగ్రెస్ పార్టీ ఎంబడి దళిత కానీ బలహీన వర్గాలు కానీ పేద వర్గం అంతా ఉంటారన్న విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ ఒక్కసారి గుండె మీద చేసుకొని మాట్లాడే టీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడాలని చెప్పి మీకు తెలియజేస్తాను.
ఈ కార్యక్రమంలో వివిధ మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మార్కెట్ చైర్మన్లు, బీసీ, ఎస్సీ సంఘాల సభ్యులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.